ఏ ఇద్దరు ఆడ ఏం చేస్తున్నారు? ఆడా ఏం చేసుకుంటున్నారు ఇద్దరు ఆడా? నమస్తే అన్నా. దాన్న ఎంతసేపు అయింది వచ్చి? ఈ సీడ్ యాడ్ నుంచి వచ్చింది ఇప్పుడు వీళ్ళకి?
ఇది కైకలూరు నుంచి వచ్చింది.
ఓహో, ఆడ నుంచి. ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తారన్నా మామూలుగా?
అంటే హండ్రెడ్ లీటర్ థౌజండ్ లీటర్స్ drums ఉంటాయన్నా.
అన్నా డ్రమ్స్లోనేనా?
థౌజండ్ లీటర్ Drums.
Okay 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 okay, మళ్ళీ అదొకటా? అంతేలే, కొంచెం ఇది పెట్టేసి దానికి దింపుకున్నారా అన్నీ? మొన్న వచ్చినప్పటికి ఇప్పటికి కొంచెం పెద్ద కావాలా, పిల్లలు పెట్టాలా అని.
స్వరూప పుణ్యావాచకమంత్రయుక్తాతీతవర్ణస్వరూపదేవతాం యథాస్థానాం కరిష్యే సుబ్రహ్మే ఆతీతవర్ణస్వరూపः గంగం పూజ నివేదనామృతా వైపన్ ఆతీతవర్ణస్వరూపదేవతాభ్యాం నమోస్తే యథాస్థానాం కరిష్య మమః. ఆద్యం అమృతవైపానస్వస్తిరస్తు ధ్యాయే సన్నిధానాంశం కృపా ఆతీతవర్ణస్వరూపः
నా పైన నా
పుండరీకాక్షాయ పుండరీకాక్షాయ నమః సమేతశ్చనుగృహిణస్య స్వరూపः
దాన్న దాన్న అదే కనిపించలేదు అనుకుంటా అంటే ఏడున్నారు మీరు? నమస్తే అమ్మా.
రూపం స్వరూపదేవతాం ఆతీతవర్ణస్వరూపదేవతాం శీలం కైలాసాతీతవర్ణస్వరూపదేవతాభ్యాం
ఈరోజు వదిలేస్తారా అన్నీ మొత్తము? ఏమేమి రకం ఇవి ఇప్పుడు
రోహు కట్ల మృగాల మూడు సార్.
నమోస్తే ఆయతన్నావేదన
అన్నా?
రోహు కట్ల మృగాల
స్వరూపదేవతాం యజమానస్య రూఢం
ఓకే.
ఈ మూడు వెరైటీస్.
వర్ణశ్యతాహం చేసి
రోహు అంటే మామూలు మన బొచ్చ అనేది అదే కదా, అది కట్లనా?
కట్ల అది కట్ల అంటే అవును.
ఏ కన్ఫ్యూజన్ అబ్బాయి చేపలు, నాకు అర్థం కాదు. కానీ ఏమైనా చెప్పన్నా, మన దాంట్లో పెరుగుతాయి సైజు అని. మరి రొయ్యలు ఒక్కొక్కటి ఇంత ఇంత ఉంటాయి.
టైగర్
టైగరు
కలశం సంప్రోక్ష దర్శన మమః
టేస్ట్ కూడా బాగుంటాయి, తీయగుంటాయి.
అవును, మనకు బాగుంటుంది.
వేదాలయస్వరూపః గంగం దర్శయామి. గంగపూజా నివేదనాంశనుగృహే నిశ్య దేవతాభ్యాం
కరెక్ట్? అరే కరెక్టే చెప్పినావు. ఓడన్న ఇంటికన్నా పంపించాడు ఓడదా, మళ్ళీ లెక్కించి తెచ్చుకోవచ్చు దాన్ని కూడా నేను. రే వాళ్ళే వాళ్ళే దా రండి రండి, మీరే రండి, ముందుకు రండి.
సార్ ముందు మీరు కొట్టాలి సార్.
నేను కొట్టను రా.
మీరు మీరు కొట్టు బాబు, మీరు కొట్టు.
కొట్టండి కొట్టండి అన్న, రండి.
ఇంకోటి అంటే అసలు
ఉండాలి ఉండాలి.
రైట్, కానివ్వండి మీరు, కానివ్వండి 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 అంతా. రండి అమ్మా, రండి ముందుకు రండి,
స్వరూపదేవతాభ్యాం యథాస్థానాం కరిష్య మమ
ఉన్నిలేబ్బా
కొట్టండి ఒకటి,
అమృతవైపానాదీతవర్ణస్వరూపः
కొట్టండి కొట్టండి.
ప్రభో లక్ష్మీ సన్నిధానాతీతదేవతాభ్యం యథాస్థానాం కరిష్యే. యథాస్థానం అమృతవైపానాతీతవర్ణస్వరూపదేవతాభ్యాం నమో నమః. అమృతాభిషేకాతీతదేవతాం క్షీరదీపాత్మం ప్రోక్షః పుండరీకాక్షాయ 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 నమః.
మామూలుగా మీ అంచనా ఏంది ఇప్పుడు? మీరు వదిలే సీడ్ ఎంత ఏమైనా లెక్కలు వేస్తారా మీరు? ఇంత ఆదాయం వస్తుంది అంత వస్తుందని ఉన్నాయా క్యాల్కులేషన్స్?
ఉన్నాయి నా క్యాల్కులేషన్.
సో
శాంతిః పునో దేవశ్యామృతా వైపన్ ఆతీతవర్ణస్వరూపः
ఇంక్లూడింగ్ లాస్ అన్ని క్యాల్కులేట్ చేస్తారా?
అన్ని యావరేజ్ సెవెంటీ పర్సెంట్ వస్తే ఎంత వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ వస్తే ఎంత వస్తుంది అని, ఎవ్రీ పర్సన్ ఎంత గెయిన్ అవుతాడని కూడా వేసి
అదే అదే ఓకే, ఎక్సలెంట్ ఎక్సలెంట్. ఓకే, రెండు తీయన్నా నాకు అది మొత్తం.
ఇస్తాం.
ఇదేనన్నా అన్నా
స్థానాం కరిష్యే. జయాయ నమ సాంబయ నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో. కర్పూరేణాతీతవర్ణస్వరూపదేవతాభ్యాం నమోస్తుతే. సకల నివేదనార్పణమస్తు. ఆయాంత మమ
స్వామి, దీనికి ఏమన్నా మళ్ళీ మనం ఫీడ్ ఏమైనా వేస్తామా? జస్ట్ అట్లా కాదు, ఫీడ్ అంటే ఆ ఫీడ్ కాదు, అంత న్యాచురల్ అన్నా.
లేదు, న్యాచురల్తో న్యాచురల్.
నేను అనేది ఏమన్నా ఇట్లా మెడిసిన్స్ ఏమన్నా వేస్తారా అని. ఏముండదు కదా, న్యాచురల్ వేయాల్సిందేనా?
చిన్న చిన్న కుంటలు అయితే వేయాల్సిందే.
దీనికి ఏం అవసరం లేదు.
వస్తాను
దీర్ఘాయు మమ యదస్వరూపదేవత.
ఏమో నేను తడుచుకోలేనులే, నువ్వు ఉండు, నువ్వు భలేటోడు,
ఇక్కడికి ఇక్కడ వెళ్దాం.
ఈడ దాకుంటాలే. రైట్ రైట్, మంచి పని చేసినావు.
ఆ కలశం నీళ్లు దాంట్లో వదిలేసి పూలతో
కానీ కానీ చేస్తాలే, ఇది పట్టుకోయా నాకు ఇంటికి పోయి నాకు. నాగేశన్ ఒక్కసారి ఇట్రా అన్నా నువ్వు. ఇట్లా కొంచెం అటు జరుగు అట్లా అట్లా.
ఆ బిందె ఆ బిందె ఆ బిందె
ఇవంటే ఏంటన్నా ఫస్ట్ కలుషం కలుషం వాటర్ అంటే
ఫస్ట్ అవి వేయాలా? పట్టుకో, నువ్వు కూడా పట్టుకో, చేయండి అందరు అట్లా. చేయబట్టండి అందరు.
అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఆ బిందె ఒకసారి సిద్ధన్న, ఆ బిందె ఆ బిందె ఆ బిందె తీసుకో, ఆ బిందె, ఈ బిందెతో
అది కొడతా
వెళ్ళిపోతాయి, అవి ఉండవు కూడా.
వెళ్ళిపోతా. ఇదేమిది?
అన్ని మిక్స్ ఉన్నాయి దాంట్లో.
అంతేనా? పట్టండి, చేయబట్టండి అంతా.
భ్యాం నమోస్తే. ఓం శాంతి శాంతి శాంతి. అంతలేదు.
లేదు, రెండు గంటలకు వస్తుంది.
మధ్యాహ్నానికి వస్తుంది.
ఇప్పుడు ఎంత క్వాంటిటీ వేసినారు దీంట్లో సీడు?
నా మొత్తం టూ పాయింట్ నైన్ త్రీనా, రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల పిల్లలు ఈరోజు వదులుతున్నాయి.
Two point nine three.
ఒక బండికి ఒక లేక వస్తుంది.
అవి బెటరా రొయ్యలు బెటరా?
రొయ్యలు పెట్టాము నా, రొయ్యలు పెట్టాము.
రొయ్యలు బెటర్.
యాక్చువల్గా అంటే నెక్స్ట్ టైం ఏమన్నా ఇంట్రొడ్యూస్ చేస్తాం నా, ఆల్రెడీ పెడుతున్నారు ఇప్పుడు.
మన వాళ్ళకి ఇక్కడ ఏమంటేనా దీళ్ళతో పాటు రొయ్యలు వేస్తే రొయ్యలు పిల్లలు తినేస్తాయని అపోహ ఉంది.
అవునులే, కానీ అవుతుందా కాదా?
అదొక్కటి అవాయిడ్ చేయాలి. అది కాదు, అట్లా ఏం తినవు, దానికి సంబంధమే లేదు.
దానికి దీనికి సంబంధం లేదు. మళ్ళీ ఎందుకు మీరు ఆలోచించట్లేదు? రొయ్యలు కూడా మంచి ప్రైస్ ఉంది అసలుకి, గ్రోత్ వచ్చిందంటే బాగా పోతుంది.
ఆ అపోహ ఒక్కటి తొలగేయాల మన వాళ్ళల్లో.
చేద్దాంలేండి, ఓ పని చేద్దాంలే, ఈసారి ఎంజాయ్ చేయనియండి, మొదటిసారి కదా. వాళ్ళెందుకు ఏదో ఆయన చేయించినాడు అది వద్దు, ఈసారి మనం ట్రయల్ చేద్దాం
ఇప్పుడు మనకు మనకు ప్రాజెక్ట్ కూడా ఉంది ఆక్వా హబ్కి ఈసారి అనంతపురం అనంతపురం డిస్టిక్కి మన ఎయిటీన్త్ మీటింగ్లో చెప్పారు చంద్రబాబు సారు, ఆక్వా హబ్ కూడా ఇక్కడ పెట్టాలని ఆలోచనలో.
అన్నా. ఏడ వాటర్ అనేది తెస్తాం మనము,
ఏం మరి ఎక్కడ చేస్తారో తెలియదు మన జిల్లాలో.
ఏడుండేది మీరు?
బుక్ రాసి ఉంది
ఎకరాసు బీకేసా? కానీ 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 చేద్దాం ఈసారి బాగా. ఇంకేమున్నాయి చెప్పొచ్చు వీళ్ళకి మనం చేసేదానికి? ఏన్నా
బోట్లు, ఇల్లు ఇల్లు కావాలన్నా మత్స్యకారులందరికీ
ఇల్లు పక్కన పెట్టన్నా, వీళ్ళ వీళ్ళ దేనికోసము?
పడవలు
ఆదాయం కోసం వీళ్ళకి.
పడవలు
ఆదాయం కోసం చెప్పండి ఏం చేయొచ్చు?
మనకి ఇప్పుడు వేరే మర్చెంట్ పైన ఆధారపడుకోకుండా మనం సబ్సిడీతో వెహికల్స్ ఇప్పిస్తే వీళ్ళే పట్టుకొని మార్కెట్కి తరలించు.
డైరెక్ట్
మనకి బిలో రెండు కిలోలు మూడు కిలోలు అబోవ్ అయితే కలకత్తాకు పోతుంది మన ఫిష్, అక్కడ మంచి రేట్.
ఎట్లా అది ట్రాన్స్పోర్టేషన్ బై ట్రైనా, బై ఎయిరా, బై?
అదే వెహికల్ మనం తీసుకుంటే వెళ్ళిపోతుంది
కంటైనర్ అంటే బై రోడేనా?
నా నేను ఒకటి చెప్పేదా, అదే బై రోడ్.
బై బై రోడ్డే, బై రోడ్డే.
ఇప్పుడు మనము చేపలు పట్టేటోళ్ళము, మనము మళ్ళా బండి అవన్నీ మెయింటెనెన్స్ మన వల్ల కాదు.
అన్న. ఇప్పుడు ఏమైంది కాదు నా లాస్ట్
మీరు ఓ పని చేయండి, అంత గ్యాదర్ చేసి ఇన్ని టన్నులో ఇన్ని కేజీలో దాని ప్రకారం మీరు ప్లాన్ చేసినారంటే మనము బయట నుంచే తీసుకొచ్చి దాన్ని ఎక్స్పోర్ట్ చేసుకుందాము వేరే దగ్గరకో. లేకపోతే
మనమే ఎక్స్పోర్ట్ చేసి మనకు మార్కెట్ ఉంది కలకత్తాలో కూడా.
ఉందా? బాగుందా?
మన ఫిష్కి డిమాండ్ ఎక్కువ, సాల్ట్ ఫిష్కి మన ఫిష్కి.
అంతేలేండి అది. రైట్, మళ్ళీ ఈసారి ప్లాన్ చేసి సార్ కూర్చుందాం ఒకరోజు, చెప్పండి అన్నీ ఏమైనా ఉంటే వీళ్ళకి చేద్దాం ఈసారి. రైట్,
యాడికి కూడా పంపింగ్ లేకుండా నగరూరు పోతాయి ఇవి. పంపింగ్ అవసరం లేదు, కొండ ఎక్కుతానే వెళ్ళిపోతాయి. వేసినాం ఆల్రెడీ, బోర్లు వేసినాం మనం, మూడు రెడీగా ఉన్నాయి.
what mister ఏ అన్నా చంద్రుడన్నా, ఎలా ఎండలో ఆడదాకా అనుకున్నావా?
కూర్చోండి అందరు, కూర్చోండి. అధికారులకు నువ్వు ఉన్నా కూర్చోండి, హాయిగా కూర్చోండి అందరు, కూర్చో హాయిగా కూర్చోండి. అధికారులకు ఒక ఐదు చీరలు వదిలేసి మిగతా అందరు.
మనకి half half kilo minimum half kilo growth వచ్చినా కానీ ఇన్ని మెట్రిక్ టన్స్ వస్తాయినా, దాని ద్వారా పర్ పర్సన్కి at the rate of eighty rupees లెక్కన వేస్తే per person eighty thousand nine hundred nine thirteen rupees
ఓకే, కానీ నీ ప్రకారం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఈజీగా వచ్చేస్తుంది అంటున్నావు కదా.
ఈజీగా వస్తుంది.
సిక్స్ మంత్స్ అయితే మీరు మామూలుగా ఏ టైంలో పడతారు?
అందుకని
ఇప్పుడు ఎండలకాలం అయిపోయినాక
June July.
లేదన్నా మళ్ళీ ఆ టైంలో గాలి వస్తే ఎక్కువ పట్టే దిగే కాదు, గాలి వస్తే దిగే కాదు. కొంచెం గుడ్డు పట్టే టైం కానీ ఉంది. నెక్స్ట్ మంత్ ఉంటే గుడ్డు వదిలితే పట్టే కాదు.
మళ్ళీ మీరు చెప్తారా వీళ్ళకి టైమింగ్ అదంతా, లేకపోతే అదేం లేదా?
చెప్తాం. ఇప్పుడు జూలై ఆగస్టు మనకి బ్యాన్ పీరియడ్ ఉంటుంది రిజర్వాయర్స్లో బ్యాన్ పీరియడ్ ఉంటుంది. ఎందుకంటే స్టాగ్నెట్ వాటర్లో గుడ్లు పెట్టవు, ఇది రిజర్వాయర్ ఫ్లోయింగ్ వాటర్ ఉంటుంది కాబట్టి ప్రొడక్షన్ అనేది జరుగుతుంది కాబట్టి అప్పుడు జూలై ఆగస్టు ఒకటి రిజర్వాయర్స్లో మనం బ్యాన్ పీరియడ్ పెడతాం.
Okay
వేరే దాంట్లో అయితే పట్టుకోవచ్చు, మామూలు సీజన్ అంతా పట్టుకోవచ్చు వాళ్ళు.
okay okay but but actual fishing time A time మీ ప్రకారం ఇయర్లీ తీసుకుంటే?
అదే వాళ్ళు వేసుకున్న ఫర్ ఎగ్జాంపుల్ ఇది forty percent sixty percent sub పిల్లలు అనేది వాళ్ళు ముందుగా వదులుకుంటారు కదా, అది పడుతూనే ఉంటారు.
ఇప్పుడు మనకు ready
అది రిజర్వాయర్స్ కాబట్టి పడుతూనే ఉంటారు.
Okay okay okay
ఎందుకంటే స్టాగ్నెట్ వాటర్ ఉన్నప్పుడు ఒకటే చోట పట్టుకోవచ్చు. రిజర్వాయర్స్లో డెప్త్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొద్ది కొద్దిగా వస్తుంది ఫిష్ అనేది, అందుకని ఇయర్ మొత్తం కూడా పట్టుకోవచ్చు వాళ్ళు. ఎందుకంటే తక్కువ తక్కువ వస్తుంది. అంటే సైజెస్ వాళ్ళు వదులుకునే దాన్ని బట్టి మనం సైజ్ ఈ సైజ్ నాలుగేళ్ళ ఏం వదులుతాం, లేదంటే ఆరేళ్ళ ఐదు వదులుకుంటే సైజ్ బట్టి పట్టుకుంటూ వద్దామని వాళ్ళు ఒక జనరల్ బాడీలో డిసైడ్ అయ్యి చేసుకుంటారు.
okay ఓకే
ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినా కానీ మనకి ఎవ్రీ పర్సన్ యాభై ఏడు వేలు అనేది అర్జీ ఇస్తారు ప్రతి హెడ్కి అంత రావాలనేది. అవును అవును యావరేజ్
రావాలనేసి మీ ప్రకారం. అవును, ఇప్పుడు గవర్నమెంట్కి ఏం కడతారు మీరు? వీళ్ళు
లీజ్ అమౌంట్ ఉంటుందా? ఎవ్రీ ఇయర్ లీజ్ అమౌంట్ అనేది టెన్ పర్సెంట్.
ఎంత అది?
ఈ ఇయర్ ఎంత సార్?
లక్ష ముప్పై ఆరు
లక్ష ముప్పై నాలుగు వేలు.
One lakh thirty two.
One lakh thirty two thousand. So that is all.
అవును, every year ten percent enhance అవుతుంది.
ఇంకేం వాళ్ళు దానిపైన ఏం కట్టారన్నా?
ఏం లేదు,
అంతే. దానికి
ten percent ten percent every year enhance అవుతుంది అది.
ఓకే,
ఇప్పుడు thirty four one thirty four ఉంది, next year thirty thousand add అయ్యి one forty seven
one forty seven అవుతుంది.
అందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ అసోసియేషన్కి ఇస్తాము, థర్టీ పర్సెంట్ గ్రామ పంచాయతీకి ఇస్తాము.
ఓకే అన్న, ఓకే ఓకే. మళ్ళీ అది కూడా ఉంది, మళ్ళీ యూజ్ మళ్ళీ వీళ్ళకి ఇచ్చేస్తారు ఎనికి.
ట్వంటీ పర్సెంట్ మాత్రమే డిపార్ట్మెంట్కి ఏరేజ్ అవుతుంది.
ఆహా, సో ఇప్పుడు వాటర్ రిసోర్సెస్ అంటే దానికి
అంటే అసోసియేషన్ ఫీడింగ్ ప్యానల్ లేదు కదా, దీనికి లేదు, దీనికి లేదు.
ఎందుకు లేదు అది?
రిజర్వాయర్కి ఉండదు సార్. అంటే ఒక స్టాగ్నెట్ వాటర్ ఉంటే ఒక పంచాయతీకి మాత్రమే డబ్ల్యూఏ ప్రెసిడెంట్ ఉంటాడు. ఇది చాలా మండల్స్కి ఉంటుంది కాబట్టి డబ్ల్యూ ప్రెసిడెంట్ అనేది ఉండదు.
ఓకే ఓకే ఓకే
అంటే కల్టివేషన్ ఏరియా ఉంటే ఉంటాడు అన్న దానికి.
అందుకని ఆ పర్సెంటేజ్ కూడా
దీనికి మనకు లేదు కాబట్టి, ఆయకట్టు లేదు కాబట్టి యాక్చువల్గా అయితే వాళ్ళు ఇంజనీర్ వాళ్ళు ఓపెన్ చేశారు అన్న అకౌంట్, ఆన్లైన్
ఆయకట్టు ప్రెసిడెంట్ ఉన్నాడు కాబట్టి.
ఓకే,
సిస్టంలోనే పెట్టాము. ఇప్పుడు అంతా ఆన్లైన్ టూ ఇయర్స్ నుంచి మాకు పేమెంట్ వచ్చిన వెంటనే మేము ఆన్లైన్ చేస్తాము.
అవునులేన్న.
ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకి పోతుంది. వాళ్ళు ఏమంటే రూములు రిపేర్ అవి వీళ్ళు ఉన్నాయి అని అంటున్నారు చేసుకోవడానికంటే వాళ్ళకి పేరు
నువ్వు ఎప్పుడు ఎక్కినావు ప్రెసిడెంట్గా?
వన్ ఇయర్ అయింది, వన్ ఇయర్
వన్ ఇయర్ అయిందా? అంటే లాస్ట్ టైమే ఎక్కినావా?
లాస్ట్ ఫిబ్రవరిలో ఆరు మందిని ఎదిరించి గెలిచినాను.
చంపా మీకు బాగుంటాడా లేదా?
బాగా ఫుల్ సపోర్ట్.
మనకి బాగా చేస్తున్నాడా లేదా?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వాళ్ళందరూ ఆపోజిట్, హైకోర్టు పోయి గెలుచుకొని వచ్చిన.
ఇంకా అవును, ఇప్పుడు మీకు
కొంచెం
ఈ బోట్లు గీట్లు ఉన్నాయా?
It is
ఉన్నాయి ఉన్నాయి, పవర్ బోర్డు
మీ సొంతమా లేకపోతే అది మళ్ళీ గవర్నమెంట్ నుంచి ఏమైనా వస్తుందా?
మాకు ఇప్పుడు అయితే ప్రజెంట్ సొంతం పవర్ బోట్ సొంతం ఉంది, సొంతం ఉంది.
సొంతం.
ఇంకా మిగతా బోట్లు అంటే ఏం లేవు, అన్నీ డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు బోట్లు తెచ్చుకోవాలా, వలలు తీసుకొచ్చుకోవాలా.
ఇప్పుడు ఈ సంవత్సరం గవర్నమెంట్ పెట్టింది ప్రపోజల్స్, గవర్నమెంట్ అలాట్ చేసిన బడ్జెట్ ఇంకా డిస్ట్రిబ్యూషన్ ఇంకా కాలేదు, వస్తే ఇచ్చేస్తారు.
ఓకే అన్నా. ఎట్లా అన్నా దానికి
అంటే సబ్సిడీ బేసిస్ మీద ఇస్తారు, అలాట్ చేస్తారు forty percent
Forty percent forty percent
ఎంతన్నా ఒక బోట్ పడేది మామూలుగా?
ఇప్పుడు వీలైతే పుట్టీస్ అయితే
థర్టీ థౌజండ్ దాకా ఫైబర్ అయితే
unit cost thirty thousand ఉంది సార్.
thirty to forty.
దాన్ని
పుట్టీస్ అంటే ఆ తట్ట బోట్ లాంటివా చిన్నవి?
ఆ తట్టబోట్లే ఫ్లోటింగ్ ఫైబర్ది వస్తుంది. ఈ పుట్టి ఇదే నియర్లీ ఎయిట్ థౌసండ్ టెన్ థౌసండ్లో అయిపోతుంది కాబట్టి
Okay okay okay.
బ్యాంబోస్ అయితే
బ్యాంబూస్ అయితే వాళ్ళ ఇష్టం. బ్యాంబూ కావాలంటే కూడా బ్యాంబూ కూడా అరేంజ్ చేసుకోవచ్చు. మనకి ఫైబర్ బోట్స్ అయితే టెన్ ఇయర్స్ గ్యారంటీ ఇస్తాడు కాబట్టి రాబోయే కాలంలో బాగుంటుంది.
Eight thousand అది,
అది ఫైబర్ అయితే thirty thousand unit cost, thirty thousand.
thirty thousand.
అది nearly twenty seven thousand change ఎంతో పడుతుంది సార్.
మళ్ళీ వీళ్ళకి సబ్సిడీ అయితే వస్తుంది దానిపైన.
సబ్సిడీ వస్తుంది.
మాకు వలలు బోట్లు ప్రజెంట్.
వలలు బోటు కలిపి ఫిఫ్టీ థౌజండ్. దాంట్లో ఇంతకుముందు వచ్చేసి
అవును, మీరు దాని తర్వాత ఫిషింగ్ లేనప్పుడు అంతా బోటింగ్ అని చెప్పి పెట్టచ్చు కదా. ఓపిక లేని వాళ్ళు సంపాదించడానికి ఐడియాస్ ఉండాలి కానీ ఓపిక లేని వాళ్ళు.
అదే టూరిజం పెట్టాలి. అది పెట్టాలంటే మన టూరిజం వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి.
తెలుసులే, తెలుసు తెలుసు తెలుసు. మా దాంట్లో నీళ్ళు ఉండాలి కదా. ఏదో ఉన్నాయి ఈసారి. సారీ పెన్
పైన
చూసా చూసా.
ఉన్నాయి ఒక బండికి ఒకటి నాది వెహికల్.
మూడు బండ్లా మనకు వచ్చేది.
మూడు బండ్లు. Thank you అన్న.
Thank you. ఇది నేను తీసుకుంటున్నా ఈ పేపరు.
మీకు ఉన్నీలేండి, పెట్టుకోండి, ఉన్నీలేండి, ఫైల్లో పెట్టుకోండి.
ఆల్రెడీ ఒకటి ఇచ్చినట్టున్నావు కదా. ఉంది ఉంది పద. లేదు ఎందుకు ఇచ్చిన తీసుకున్నావు కదా. ఏమన్నా చెప్పు, ఏంటి విశేషాలు? బయలుదేరుతా.
ఏమన్నా కాలువన్నా చూడన్నా, నీళ్ళు బాగానే.
ఏం కాలం అబ్బా,
ఇదే కొండాటానికి కాలువ, అది ఏదో పలు జనాలు అప్పుడు అయిపోకపోయా హయాంలో వైఎస్ఆర్ హయాంలో ఇప్పుడన్నా అయిపోతుంది అని అనుకుంటా.
పక్కకు పంపిస్తే ఎట్లయిపోతుంది నాకు అర్థం కాదా. ఐదేళ్ళు ఏంటికి అడగలే ఆయన్ని అయిపో చేయమని.
ఆయన చేస్తా అని చెప్పినాడు, చెప్పినాడు
మళ్ళా దిగినాడు కదా ఒకరోజు ట్రా అన్నీ కాదు అదే మన జేసీబీలు గీసీబీలు అయింది దిగినాడు కదా ఒకరోజు, మళ్ళీ ఎందుకు చేయలేదంట.
మన హయాంలోనే చేస్తామని అట్లా.
గుర్తుపెట్టుకోండి, మొదలు పెట్టిండేది మనం, అయిపో చేసేది కూడా మనం. ఊరికే వాళ్ళ ఎక్కించినారు ఊరికే కుర్చీలు అన్నీ
ఇక్కడ మనకు స్టే ఉండడానికి రూమ్ ఏం లేదు మేడం అసలు మనకి ఇక్కడ.
ఇక్కడ షెల్టర్
అది ఒకటి మనకు
ఉన్నాయి కదా ఈ పైన ఏందో
కోసము
ఏం నాది ఎంత పాడుపడిపోయింది బంగ్లా అంతా, ఆర్ఎం బంగ్లా అంతా గెస్ట్ హౌస్ అంతా పాడుపడిపోయింది అంతా అసలు. గొర్రెలు తోలేదు, వాకింగ్ లేవు, అన్నీ ఏం లేవు.
విరిగిపోయినాయి.
దాన్నే రెడీ చేసుకోండి, మేలు కదా. మళ్ళీ కొత్తది కట్టే బదులు టూరిజం అంటావా మళ్ళీ అదొకటి.
అంటే అది మనకు మనకు సంబంధం కాదు కదా. అట్లా అన్నా అసలు మనకు.
ఏన్నా ఏడికి పోతాంటివి
బండి పంచర్ అయ్యి వేయించుకొచ్చుకుంటా. ఇక్కడికి పంచర్ అయ్యా ఇప్పుడు వేయించుకొని వస్తాయి.
అట్లానా?
రైట్ బా, నా బయలుదేరుతా, పోయేస్తా.
మనకు డ్యామ్ ఎంత కట్టింటే పేరు ఉందో, ఇప్పుడు ఈ కాలువ దొరికితే కూడా అట్లా పేరు ఉంటుంది. మనం మనం
అన్నయ్య ఉంటాను.
నువ్వు నువ్వు గుర్తుపెట్టుకుంటావని చెప్పు అంతే. రైట్ బా, బయలుదేరుతున్నా.
జనాలు కూడా గుర్తు.